సింగరేణి మారుపేర్ల సమస్య పరిష్కారం కొరకై పదకొండు ఏరియాల కోల్ బెల్ట్ మారుపేర్ల కార్మికులు కదం తొక్కారు. ఈ మేరకు శుక్రవారం కొత్తగూడెం ఇల్లందు బంగ్లాస్ ఏరియాలో జరుగుతున్న స్ట్రక్చర్ మీటింగ్ సమావేశం వద్ద తమ మారుపేర్ల సమస్యను పరిష్కరించాలంటూ ఆందోళన చేపట్టారు. తమ సమస్యను పరిష్కరించాలంటూ ప్లకార్డులతో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఆర్ఎల్సీ సమావేశంలో అన్ని కార్మిక సంఘాల ఒప్పందంతో మారుపేర్ల కార్మికులకు పరిష్కారం చేయవచ్చని నిర్ణయించుకొని ఇప్పటికీ పరిష్కారం చూపలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే మూడు నెలల కింద జరిగిన స్ట్రక్చర్ మీటింగ్ సమావేశంలో కూడా మారుపేర్ల సమస్యను ప్రధానంగా తీసుకుని పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన సింగరేణి యాజమాన్యం మూడు నెలలు గడువు ముగుస్తున్నా ఇప్పటికీ ఎలాంటి పరిష్కారం చూపక కాలయాపన గడువుతో ఇప్పటికే రెండు ప్రాణాలను బలి తీసుకున్న సింగరేణి యాజమాన్యానికి ఇది సరికాదన్నారు. ఒకనాడు ఏ పేరైతే ఏంది అని కార్మికులను ముప్పై సంవత్సరాలుగా గొడ్డు చాకరీ చేయించుకుని ఇప్పుడు కారుణ్య నియామకం కింద రావాల్సిన ఉద్యోగాలను విజిలెన్స్ విభాగం పేరుతో అనేక సంవత్సరాల నుండి కార్మికుల పిల్లలను ఇబ్బంది పెడుతూ ఉద్యోగాలు లేక మానసికంగా అనారోగ్యాలకు గురై ఇబ్బంది పడుతున్నామని కన్నీటి ధారతో యాజమాన్యానికి తెలిపారు.
మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య అనేక సంవత్సరాల నుంచి మేము గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి తీవ్ర ఇబ్బందుల పాలు పడుతున్నా కూడా ఇవాళ గత ప్రభుత్వం అలాగే చేసి ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చి మమ్మల్ని ఈరోజు రోడ్డు పాలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అప్పుడు ఏదైతే అప్పుడు గౌరవనీయులైన కేసీఆర్ గారు ఉన్నప్పుడు మారుపేర్ల సమస్య ఏముంది అప్పుడు పరిష్కరించవచ్చని శ్రీరాంపూర్ సభలో చెప్పినారు. దాని తర్వాత ఆయన ఓడిపోవడం జరిగింది. అదే ఎలక్షన్ లో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మారుపేర్ల సమస్య ఏముంది దాన్ని పరిష్కరిద్దాం, పదకొండు ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలు మీరు గెలిపించినట్టయితే సమస్యకు పరిష్కారం చూపుదామని చెప్పేసి ఈ రోజు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు ఈ సమస్య రాష్ట్ర స్థాయిలో ఉంది. ఎందుకనంటే ఈ రోజు మన సింగరేణి పదకొండు ఎమ్మెల్యే కోర్బెల్ కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు గెలవడం వల్లనే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర సీఎం అయినందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము సీఎం గారికి తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే గుర్తింపు సంఘంగా గెలిచిన యూనియన్ ఏఐటీసీ ఉన్నదో, ఇంతకు ముందు స్ట్రక్చర్ మీటింగ్ జరిగినదో మూడు నెలల నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ఒక సమస్య గురించి అసలు ఏమైతుంది, ఎటు పోతుంది, ఎవరెవరికి వస్తాయి అని చెప్పేసి ఒక క్లాజెస్ అసలు ఏది కూడా పట్టింపు అనేది లేకుండా మమ్మల్ని ఇలా రోడ్డు పాలు చేస్తుంది. ఈ యొక్క సమస్యతో ఇప్పటికీ శ్రీధర్ అన్న అని చెప్పేసి మంత్రి నివాసంలో ఉన్న ఆయనే ఆయన చనిపోవడం జరిగింది. మొన్నటికి మొన్న ఏదైతే ఆదినారాయణ అని చెప్పేసి ఏదైతే ప్రెస్ మీట్కి వస్తున్నాడో ఇదే సంభాషణ చెప్పుదామని చెప్పేసి ఆయన మంచిర్యాల ఫ్లైఓవర్ మీద కాలు ఇరిగి ఈ రోజు మంచం మీద కూర్చోవడం జరిగింది. అలాగే ఇదే సమస్య కాకుండా మొన్న రెండు మూడు రోజుల కింద కూడా ఏదైతే కొత్తగూడెం వద్దామని చెప్పేసి ప్రెస్ మీట్ మా యొక్క ఏరియాలో మేము రాంగుండలో పెడుతున్నామో ఆ యొక్క ఆయనకు ఆ ప్రెస్ మీట్ వచ్చి ఇంటికి పోయిండో లేదో ఈ యొక్క బాధ ఆయనకు అనుభవించలేక వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే కుమిలిపోతున్నారో ఆయనకు ఈ రోజు హార్ట్ స్ట్రోక్ వచ్చి కరీంనగర్ మ్యాక్స్ కేర్ హాస్పిటల్లో ఉన్నారు. ఈ రోజు సింగరేణి ఎందుకు ఇన్ని హత్యలు చేస్తుంది, మాకు ఉద్యోగాలు ఎందుకు ఇవ్వట్లేదు, ఆ రోజు ముప్పై సంవత్సరాల కింద ఎవరైతేంది ఏ పేరైతేంది అని చెప్పేసి వాళ్ళని కావాలని తీసుకువచ్చి నువ్వు ఇదే పేరు చెప్తే నీకు జీతం ఇస్తా అని చెప్పేసి వాళ్ళని ఆ రోజు ముప్పై సంవత్సరాలు గొడ్డు చాకిరీ చేపించుకొని ఈ రోజు ముప్పై సంవత్సరాలు గడిచినాక ఏదైతే కేసీఆర్ గారు నియామకం పెట్టిలో ఆ పద్ధతిలో మాకు ఉద్యోగాలు రావాలో ఆ పద్ధతిలో మేము సొంత పేర్ల మీద చదువుకున్నాం. మేమేం దొంగతనాలు చేయలే. ఈ రోజు ఏదైతే ఉగ్రవాదులను వాళ్ళని వదిలిపెడుతున్నారు, క్షమాభిక్ష అని చెప్పేసి ఒకసారి వదిలేస్తున్నారు. ఈ రోజు కష్టపడి వెలుగునిచ్చిన రాష్ట్రానికే వెలుగునిచ్చిన ఘనత మా తండ్రులది. ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? చీకటి సూర్యులో ఒక్కసారి బొగ్గుబాయిలకు మీరు దిగి చూడండి, మా యొక్క తండ్రుల బాధ. బయటికి వస్తామో రామా అని చెప్పేసి మేము ఇంటికాడ మా తండ్రి వస్తాడో రాదా అని చెప్పేసి చూస్తున్నాం. ఈ రోజు ఇప్పుడు కూడా మేము అడిగేది మా నాన్న మీద ప్రేమ, కంపెనీ మీద ప్రేమ, మేము ఆ పని చేయాలి, మా నాన్న చేసిన పని మేము చేయాలని. ఇంకోటి పని మీద మేము ఎందుకు కూర్చున్నామంటే సొంత పేర్ల మీద చదువుకున్నాం. ఈ రోజు మా అందరిది కూడా ఓపెన్ టెన్త్ ఏదైతే బాయ్ మీద పేరుందో, మీ నాన్న ఏదైతే దొంగ పేరు అని వీళ్ళే సృష్టించలో ఆ పేరు మీద మీరు అదే దొంగ సర్టిఫికేట్ పట్టుకురావాలని చెప్పేసి ఇదే సింగరేణి వెల్ఫేర్ ఆఫీసరు ప్రతి ఒక్క మైన్ మీద సజెషన్ ఇచ్చి ప్రతి ఒక్కరు ఓపెన్ సర్టిఫికేట్ తీసుకువచ్చి మైన్ మీద ఇస్తే ఆ ఓపెన్ సర్టిఫికేట్ కాస్త విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఫార్వర్డ్ చేసి దీంట్లో చాలా తేలిగా చూపించి అసలైన సర్టిఫికేట్ ను తీపిచ్చి ఈ రెండు ఈ ఒక్కడే ఈయన దొంగ, ఈయన ఈ తండ్రి కొడుకు కాదని చెప్పేసి అని అంటుంది.
ఈ నిరసన కార్యక్రమంలో బాధితులు లక్క శ్రవణ్ గౌడ్, తిరుమల శ్రీనివాస్, ఈర్ల రాజయ్య, డిష్ బాబు, హరీష్ యాదవ్, వంగ సతీష్, పార్తపల్లి హరీష్, పొన్నం వెంకటేష్, కొమ్మూరమ్మ, ప్రదీప్, జిల్లాల శ్రవణ్, గుర్రం సుధాకర్, అజ్మీర్ నరేష్, అంబటి రాజశేఖర్, ఆకుల కిరణ్, మోత్కూరి రవికుమార్, కలవతితో పాటు నూట ఇరవై మంది కార్మికుల పిల్లలు పాల్గొన్నారు.